June పదిహేను రెండు వేల ఇరవై నాలుగు.
ఈరోజు దేవుని వాగ్దానం, నేను నీతో చెప్పునది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం. నీవు దేవుని ప్రేమించి ఆయన పైన ఆధారపడినప్పుడు ఆయన మాట ఇచ్చును. మాటలు అందరూ చెబుతారు, కానీ మాట ఇస్తే తప్పక నెరవేర్చేవాడు యేసయ్య. కొన్నిసార్లు నెరవేర్చడానికి సమయం పడుతుంది. ఆ సమయంలో నీకు ఓర్పు, సహనం, ఓదార్పును, శక్తిని ఇవ్వడానికి నిన్ను విడువక నీతో నిలిచేవాడు యేసయ్య. నీవు దేవుని ప్రేమించి ఆయన పైన ఆధారపడినప్పుడు ఆయన మాట ఇచ్చును. మాటలు అందరూ చెబుతారు, కానీ మాట ఇస్తే తప్పక నెరవేర్చేవాడు యేసయ్య. కొన్నిసార్లు నెరవేర్చడానికి సమయం పడుతుంది. ఆ సమయంలో నీకు ఓర్పు, సహనం, ఓదార్పును, శక్తిని ఇవ్వడానికి నిన్ను విడువక నీతో నిలిచేవాడు యేసయ్య. కాబట్టి దేవుడు నిన్ను ప్రేమించి మాట ఇస్తే దానిని తప్పక నెరవేరుస్తాడని కోరుతూ ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.